మీదే కేసులు పెట్టడం. ఏ ఈ రోజా ఏం మాట్లాడుతుంది? మహిళ కాదా రోజా? ఏదో ఈ రోజు ఏదో నీతులు చెప్తుంది. chandrababu naidu గారు గతంలో అది మాట్లాడారు, ముందు ఆయన క్షమాపణ చెప్పాలి. లోకేష్ గారు ఇది మాట్లాడారు, ఆయన క్షమాపణ చెప్పాలి. ఆడవాళ్ళంటే అసలు ఆడ లక్షణాలే లేవు రోజాకి. ఏదో రూపంలో ఆడ మనిషిలాగా ఉంటుంది తప్ప బుర్రలో కానీ మనసులో కానీ మాటలో కానీ ఒక్కటంటే ఒక్కటి ఆడ లక్షణం ఉందా రోజాకి? లోకేష్ గారికి గాజులు పెడతానంది అంటే మహిళలంటే పనికి మాలిన వాళ్ళు, మహిళలంటే అసమర్థులు, మహిళలంటే తీసివేతకు గురైనటువంటి వాళ్ళు కాబట్టి మేము గాజులు పెడతామని నువ్వు మాట్లాడావు. మా లోకేష్ గారు మా యువ నాయకుడు దాన్ని కూడా ఎంత పాజిటివ్గా తీసుకున్నారో తెలుసా? నువ్వు గాజులు పంపు, నా తల్లికి చెల్లికి ఇచ్చుకుంటా, నాకు దేవతలతో సమానం, నాకు మహిళలంటే గౌరవం అన్నాడు. ఎవరు మహిళలు గౌరవించారు? ఒక పురుషుడైనా ఒక రాజకీయ నాయకుడు కాబట్టి, ఒక నేత లక్షణాలు ఉండాలి కాబట్టి లోకేష్ గారు నా తల్లికి చెల్లికి రాష్ట్ర ప్రజలకి రాష్ట్రంలో ఉన్న మహిళలకి నేను గాజులు ఇచ్చి కాళ్ళకి నమస్కరిస్తామని చెప్పాడు. నువ్వు ఆడ మహిళవై పుట్టిండి కూడా గాజులు తొడుక్కొని మాట్లాడావు. ఎస్సీలు ఎస్టీలు కాదు మేము, రండి పోలీసులు అని చెప్పేసి నువ్వు మాట్లాడావు గతంలో. ఏ ఎస్సీలు ఎస్టీలు అంటే మనుషులు కాదా? ఎక్కడున్నావు నువ్వు? మీ తాత ముత్తాతల కాలంలో రాజుల కాలంలో ఉన్నావా? పెత్తనం చేసే కాలంలో ఉన్నావా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమలవుతున్నటువంటి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు. రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకో. ఈ దేశంలో ఓటు హక్కుతో పాటు అన్ని హక్కులు పౌరులందరికీ సమానమే. ఎస్సీలంటే నీకంత చులకనా? ఎస్టీలంటే అంత చులకనా? మేమేం ఎస్సీలు కాదు, మేమేం ఎస్టీలు కాదని మాట్లాడతావా? ఎస్సీలు ఎస్టీలకు ఉన్న ప్రత్యేకమైనటువంటి చట్టాలు కనుక అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి కంటే ముందు నువ్వు జైల్లో కూర్చుంటావు. ఏం మహిళా లక్షణాలు కొద్దిగా ఉన్నాయా? పవిత్రమైనటువంటి అసెంబ్లీలో కూర్చొని పిచ్చి సైకిల్ చేస్తూ మిడిల్ ఏలు చూపిస్తే మాట్లాడతావు. ఏంటి నీ లక్షణం? మహిళలంటే గౌరవంగా మాట్లాడాలి కాబట్టి ఇంకా సంస్కారం అడ్డొస్తుంది. ఏంటి మిడిల్ ఫింగర్ చూపించడం అంటే? నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ప్రతినిధివా? మా శిరీషాన్ని చూసి నేర్చుకో, ఒక ఉద్యమకారురాలాగా ఉంటుంది. మా అనిత గారిని చూసి నేర్చుకో, హోమ్ మినిస్టర్ని. మహిళ అంటే ఎట్లా ఉండాలో చెప్తుంది. నువ్వు నీతులు చెప్తావు. భూమా నాగిరెడ్డి అమ్మాయి మాజీ మంత్రి చూడీదారు వేసుకుంది అది ఇది అని మాట్లాడతావు. నువ్వు ఆఫ్ లంగాలు వేసుకుని తిరుగుతావు. చెప్పేటప్పుడు నీతులు చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండొద్దా? ఉండొద్దా?
మహిళా హోమ్ మినిస్టర్ చక్కటి పరిపాలన చేస్తూ ఉంది. మీరు తీసుకొచ్చిన గంజాయి బ్యాచ్ మొత్తాన్ని కూడా నియంత్రిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో మీరు పెట్టినటువంటి మానసిక చిచ్చుని ఇప్పటికీ ఆర్పుతూ ఉంది. chandrababu naidu గారి యొక్క ఆశీస్సులతో ఒక శాంతి భద్రతలను కాపాడే పద్ధతిలో ఈరోజు మహిళా హోమ్ మినిస్టర్ ముందుకెళ్తా ఉంది. ఏం మాట్లాడతాడు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజులు ఏం మాట్లాడతారు? రాష్ట్ర ప్రజల్ని అవమానిస్తారా? జగన్మోహన్ రెడ్డి సారీ చెప్పొద్దా? అయ్యా పొరపాటు జరిగిందని నేను చెప్పాను ఇందాకనే, అతను సారీ చెప్పలేడు. ఇలా ఉద్దేశం వీళ్ళకి తెలీదా? నేను అడుగుతా ఉన్నా, వీళ్ళకి తెలీదా? సంకర జాతి వాళ్ళ ఏంటి? సంకర జాతి అంటే ఏంటి? సజ్జల రామకృష్ణారెడ్డి రా మాట్లాడదాం. సంకర జాతి అంటే ఏంటి? ఎవరిని నువ్వు దూషిస్తుంది? రాష్ట్ర ప్రజల్ని, ఆ మహిళల్ని, రాష్ట్ర ప్రజల్ని, పార్టీ వాళ్ళని సంకర జాతి అంటావా? అసలు నీ DNA test చేయించుకో. మర్యాదగా మాట్లాడుతూ నేర్చుకోండి. నేను ఈ సందర్భంగా ఒక అప్పీల్ కూడా చేయదలుచుకున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి. Telugu Desam, BJP, Congress, CPI, CPM, BSP, రకరకాల పార్టీలు ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా అధికారం కోసం వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు విమర్శలు చేస్తూ ఉంటాయి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు అండగా నిలబడతా ఉంటాయి, ఒకటొకటి అవుతూ ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి లాక్కున్నటువంటి, శివకుమార్ దగ్గర లాక్కున్నటువంటి రాజకీయ పార్టీలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు కూడా ఉండొద్దు. అది రాజకీయ పార్టీ కాదు, అది ఒక ఉగ్రవాద సంస్థ. దానిలో మీ పిల్లలు వెళ్తే, దానిలోకి నీ భర్తలు వెళ్తే, దానిలోకి నీ తమ్ముళ్ళు వెళ్తే, దానిలోకి నువ్వు వెళ్తే జిహాద్ అని చెప్పేసి మనుషుల్ని ఎట్లా చంపుతారో జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటిదే. నీతి నినాదాల మాటున ఉగ్రవాదాన్ని సృష్టించు రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలని చూస్తూ ఉన్నాడు. మీరు ఆ పార్టీలోంచి బయటకు రండి, మనుషులుగానైనా ఉంటారు. పార్టీలో ఉన్నందుకు అతని బోధనలు విని అతను రెచ్చగొట్టి, ఉగ్రవాదులు కూడా అంతే కదా, స్లీపింగ్ సెల్స్ పంపిస్తారు, మనుషుల్లో కలిసిపోయినట్టుంటారు, బ్రహ్మాండంగా తిరుగుతూ ఉంటారు. అవసరమైనప్పుడు వాళ్ళు మానవ బాంబుల్లాగా తయారైపోయి దాని చుట్టూ ఉన్నటువంటి మొత్తాన్ని విధ్వంసం చేసి మనుషుల్ని చంపేస్తూ ఉంటారు, అలజడులు సృష్టిస్తూ ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తుంది కూడా అదే.
వైసీపీ అనే ఒక రాజకీయ పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ బలహీనతల్ని గమనించి వాళ్ళకి ఉగ్రవాద విజ్ఞానాన్ని, విజ్ఞానం అనకూడదు, ఉగ్రవాదాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. మీరు ఎట్లా బూతులు తిట్టాలి, ఎట్లా మహిళలను అవమానపరచాలి, ఎట్లా చిన్నపిల్లల మీద దాడి చేయాలి, ఎట్లా మర్డర్ చేయాలి, ఎట్లా డోర్ డెలివరీ చేయాలి, ఆ చంపినప్పుడు మనం ఎట్లా వాళ్ళ మీద ఎదురు దాడి చేయాలి, ఇవి నేర్పిస్తూ ఉన్నారు. ఈ మార్గం మీ కుటుంబాలని, మీ పిల్లల్ని, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని చివరికి ఎక్కడికి తీసుకెళ్తుంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి నేను అందరికీ చెప్తా ఉన్నా, ఎవరు కూడా వైసీపీలో ఉండొద్దు, బయటకు రండి, మీకు ఇష్టం వచ్చినటువంటి పార్టీలో చేరండి. పార్టీ లేకపోయినా బ్రతకొచ్చు, కానీ ఆ పార్టీలో ఉంటే రాష్ట్ర భద్రతకి ముప్పు, రాష్ట్ర ప్రజలకి అవమానం, రాష్ట్ర మహిళలకి అవమానం. కాబట్టి ఆ పార్టీలో నుంచి మీరందరూ కూడా బయటకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఆ పార్టీ యొక్క ఉద్దేశాలు వ్యక్తిగత హననం, తల్లుల్ని కించపరచడం, మహిళల్ని వాళ్ళ శీలాల్ని అవమానం చేయటం, మానసిక వేదనకు గురి చేయటం. ఎవడన్నా ఇవి సిద్ధాంతాలుగా పెట్టుకుంటాడా? మేము పెట్టుకున్నాం రాజకీయ పార్టీగా, మేము సిద్ధాంతాలు పెట్టుకున్నాం. ఏమని పెట్టుకున్నాం? పేదవాడికి తిండి పెట్టాలి, పేదవాడికి బట్ట ఇవ్వాలి, పేదవాళ్ళకి నాణ్యమైనటువంటి విద్య ఇవ్వాలి, పేద కుటుంబాలకి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి, పేద పిల్లలు పైకెళ్ళి చదువుకోవాలి, పేదవాళ్ళకి టెక్నాలజీని అందించాలి, రాష్ట్రానికి గొప్ప భవిష్యత్తునివ్వాలి. ఇవి సిద్ధాంతాలంటే. వ్యక్తిగత హననం చేయటం ఎట్లా సిద్ధాంతం అవుతుంది? శీలాలను శంకించడం ఎట్లా సిద్ధాంతం అవుతుంది? కాబట్టి రాజకీయ పార్టీ కాదు వైఎస్ఆర్సీపీది, అది ఉగ్రవాద పార్టీ. ఆ పార్టీలో నుంచి బయటకు రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతి అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పాత 13 జిల్లాలకి సంబంధించింది. అది మాకు తల్లితో సమానం. తల్లిని ప్రేమిస్తారు, తల్లిని దేవతగా చూస్తారు మన సంస్కృతి సాంప్రదాయాల్లో. తల్లిని తండ్రిని దేవుళ్ళ కొలుస్తారు, భూమిని దేవతలా కొలుస్తారు. అమరావతి దేవతలు ఏలినటువంటి ప్రాంతం అని chandrababu naidu గారు అన్నారంటే ఆయన యొక్క గొప్ప ఉద్దేశం అది. దేవతలా కొలుస్తారు. chandrababu naidu గారు లాంటి రాజకీయ నాయకుడు, అనేక మంది రాష్ట్రంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి రాజకీయ నాయకుడు, చండ్ర రాజేశ్వరరావు గారు లాంటి రాజకీయ నాయకుడు, వెంకయ్య నాయుడు గారు లాంటి రాజకీయ నాయకుడు, chandrababu naidu గారు లాంటి వీరోదత్తమైనటువంటి రాజకీయ నాయకుడు, ప్రపంచం మెచ్చినటువంటి రాజకీయ నాయకుడు, ఆయన అడుగుజాడుల్లో నడిచేటువంటి యువ నాయకుడు లోకేష్ గారు, ఇంతమంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులు పుట్టినటువంటి ఈ నేల మీద నీలాంటి దరిద్రుడు, జగన్ లాంటి దరిద్రుడు ఎట్టబుట్టాడు? వేదన చెందుతా ఉన్నాం. అందుకనే చెప్తా ఉన్నాం, భారత్ మాతాకి జై. మా దేశం మా తల్లి లాంటిది, తెలుగు తల్లికి జై. మా రాష్ట్రం మాకు తల్లి లాంటిది. తల్లుల్ని కించపరిచే స్వభావం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ భారత మాతాకి జై, తెలుగు తల్లికి జై అని చెప్పేసి ఈ సందర్భంగా నినాదిస్తూ, ఈ నినాదాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అందుకొని తల్లుల యొక్క శీలాల్ని శంకించేటువంటి పార్టీని, వ్యక్తుల్ని సపోర్ట్ చేసేటువంటి వాళ్ళని సంఘటన జరిగిన తర్వాత సరిదిద్దుకోకపోగా రాష్ట్రంలో మంటలు రాజేయాలని చూసేటువంటి వాళ్ళని ఒక కంట కనిపెడుతూ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.